Jai శ్రీరామ్. అందరికీ కూడా నమస్కారం. ఎస్వివి ఆస్ట్రాలజీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రదక్షిణ చేస్తున్నటువంటి దేవాలయం ఎవరైనా చూసారా? చూస్తే దాని గురించి కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా అద్భుతమైనటువంటి కళాఖండాలు చూస్తున్నారు కదా. ఇదిగో అజంతా ఎల్లోరా శిల్పాలు కూడా ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి కనబడుతుంది అరుదైనటువంటి దేవాలయం, శివకేశవులకు అభేదంగా ఉన్నటువంటి దేవాలయం. ఈ దేవాలయం మనకి తుంగభద్ర, కృష్ణ, గోదావరి నదుల సంగమంలో ఉంది. ఇది బౌద్ధులకి ఒకప్పుడు ఆరామ క్షేత్రం. ఈ క్షేత్రంలో చిత్రంగా శివుడికి గరుత్మంతుడు నిత్యము కూడా పూజించడంతో పాటు లక్ష్మీదేవి గరుత్మంతుడి మీద ఇక్కడికి వచ్చి ప్రతిరోజు కూడా ఆరాధిస్తుంది అనేటువంటిది ఒకటి ఉంది. అలాగే ఇక్కడ విష్ణుమూర్తి ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడిగా ఉన్నాడు. ఆ విష్ణుస్వామిని కూడా చాలా అద్భుతంగా కొలుస్తారు ఇక్కడ. ఈ శిల్ప సంపద చూస్తుంటే కనుక మనకి ఆరో శతాబ్దంలో ఈ బౌద్ధ మతస్థులు నిర్మించినటువంటి దేవాలయంగా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఈ దేవాలయాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ అన్నీ కూడా చాలా విచిత్రంగా ఉంటాయి. కుబేరుడికి ద్వారపాలకులైనటువంటి వాళ్ళు ఈ దేవాలయానికి ద్వారపాలకులుగా ఉన్నారు. లక్ష్మీదేవి నిత్యం ఆరాధిస్తూ ఉంటుంది. అంతేకాదు గోపురం మీద శ్రీచక్రం ఉంటుంది. దాని కింద గర్భగుడిలో ఈశ్వరుడి కొలువై ఉంటాడు. ఈ క్షేత్రాన్ని సంగమేశ్వర క్షేత్రం అని పిలుస్తారు. ఇదిగో ఈ క్షేత్రం లోపలికి వెళ్తూ ఉన్నాం. ముందుగా అక్కడ నందీశ్వరుడు, తర్వాత వాతాపి గణపతి, ఆ తర్వాత పరమేశ్వరుడు, పైన శ్రీచక్రము అన్నీ కూడా మీకు స్పష్టంగా కనబడతాయి చూడండి. ఈ క్షేత్రంలో వాతాపి గణపతి, పరమేశ్వరుడు, పైన గరుత్మంతుడు, ఆ పైన శ్రీచక్రం, కింద ద్వారపాలకులుగా శంఖనిధి, పద్మనిధి, వీళ్ళు ద్వారపాలకులుగా ఉన్నారు ఇక్కడ. ఈ క్షేత్రం అత్యద్భుతమైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్రాన్ని దర్శనం చేసుకున్న వాళ్ళకి శుభం, జయం కలుగుతుంది. జై శ్రీరామ్.